గత ప్రభుత్వ హయాంలో నియమించిన వాలంటీర్లకు ఈ ప్రభుత్వ హయాంలో పదివేలు ఇస్తామని ఎన్నికల హామీని నెరవేర్చాలి. వాలంటీర్లందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలి. బలవంతంగా రాజీనామాలను చేయించిన వాలంటీర్లను తిరిగి కొనసాగించాలి. పెండింగ్ లో ఉన్న బకాయి వేతనాలను చెల్లించాలని కోరుతూ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ కి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు పట్టణ అధ్యక్షుడు లక్ష్మణ్, గ్రామ వార్డు వాలంటీర్స్ యూనియన్ అధ్యక్షుడు తిరుమలేష్, సభ్యులు సుధాకర్, భాగ్యలక్ష్మి, అబ్దుల్, ధరమ్ తేజ్, హిమబిందు, గీతా, రెహనా, అనుపాద, అలీ భాషా, మహమ్మద్ భాషా, అభి వీరితో పాటు మరికొంతమంది వాళ్ళని పాల్గొనడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందు వాలంటీర్లకు పదివేలు గౌరవ వేతనం ఇస్తామని చెప్పిన ఎన్నికల హామీని వెంటనే అమలు చేయాలని, ఇప్పటికే దాదాపుగా మూడు నెలలు పెండింగ్ లో ఉన్న గౌరవ వేతన బకాయిలను చెల్లించాలని, నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, బలవంతంగా రాజీనామా చేసిన వారిని తిరిగి విధుల్లోకి తీసుకోవాలన్నారు.
వాలంటీర్లు పనిచేయడం లేదు, ఇక్కడ జీరో అని చెప్పేసి చూపిస్తున్నారు. నిజంగా గౌరవ రిజైన్ చేయనటువంటి వాలంటీర్లు ఉన్నారు. వాళ్ళందరికీ ఏ సమాధానం చెప్తారో కూడా నేటి వరకు కూడా అందుగా కాబట్టి వాలంటీర్లకు పెండింగ్ బకాయిలు తీసుకొని కలెక్టర్ని కోరితే కలెక్టర్ గారు మీ తోటి సీనియర్ అధికారి పైన మీరు కంప్లైంట్ ఇస్తారా, వెళ్ళండి ఫస్ట్ అని చెప్పిన రీతిలో ఈరోజు చెప్తున్నారు. వాళ్ళు సరైనటువంటి సమాధానం చెప్పడం లేదని మీ దగ్గరకు వస్తే ఏదో ఒక నిర్ణయము ఫైనలైజ్ అవుతుంది కాబట్టి మీరే సమస్య పరిష్కరిస్తారని చెప్పేసి మేము కోరడానికి వెళ్ళండి చెప్పి చెప్తున్నారు. జిల్లాలో ఎవరిని కాల్చాలి, ఇంకా ఏ సమస్య వస్తే ఎవరిని కాల్చాలో అటువంటి పరిస్థితి. ఇప్పటికైనా కానీ ఈ సమస్యను పరిష్కారం దిశగా తీసుకువెళ్ళాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. వారు ఇప్పటికైనా కానీ వాలంటీర్లకు పెండింగ్ బకాయిలను చెల్లించేలా చర్యలు చేపట్టాలని కోరుతున్నాము.